ఏ ఇల్లు కూడా అరవై డెబ్బై లక్షల జాగానే ఉంటుంది. ఇప్పుడు వంద గజాలు అనుకున్నా, నూట ఇరవై గజాలు అనుకున్నా గజానికి డెబ్బై వేలు ఎనభై వేలు జాగా ఖరీదుంది. ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుంటే కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల విలువైన ఇల్లు ఇవాళ వచ్చి నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తే పోతాపా అంటారు. నీ ఇల్లు కూలగొడతాం, నేను తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్ చూస్తాం పా అంటారు. డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షలు, కూలగొట్టే ఇల్లు రెండు కోట్లు. అంటే పేదవాళ్ళు బ్యాంకులల్లా రుణం తీసుకొని నెలకు ఐదు వేలు పదివేలు ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటా ఇవాళ కట్టుకున్న ఇల్లును ఇలా కూలగొడతా ఉంటే ఎంత బాధ ఉంటుందో ఒకసారి చూడండి. నేను దాదాపు పీర్జాదిగూడలో మొదలైంది నా ఇల్లు కూలగొట్టే దగ్గర పోయి లొల్లి పెట్టి మీరు మనుషులేనారా, ఏం మనుషులు మీరు అని చెప్పి మొదలుపెట్టి ఇప్పుడు అరవై రోజులు అవుతుంది. చెర్ల పక్క పంటున్నాయని, వాగుల పక్క పంటున్నాయని, కాలువల మీద ఉన్నాయని చెప్పి మీరు చూస్తున్నారు. వందల వేల ఇల్లు కూలగొడుతున్నారు. ఇవాళ హైదరాబాద్లో శనివారం ఆదివారం వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా పోతాను. ఎక్కడ మిషన్లు వస్తాయో, ఎక్కడ వందల మంది పోలీసులు వస్తాయో, ఎక్కడ కూలగొట్టిపోతారని చెప్పి అలా దుఃఖపడుతున్న సన్నివేశం ఇలా హైదరాబాద్ చూస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వాడ ఆ వాడ అని తేడా లేకుండా ఇవాళ అంతటా హైదరాబాద్ మొత్తంలో పేదలకు కంటి మీద కునుకు లేకుండా చేసి శనివారం ఆదివారం వచ్చిందంటే పొయ్యి మీద కుండబెట్టకుండా కాపల కాసే పరిస్థితి ఇలా హైదరాబాద్ చూస్తున్నాం. మనం అనుకున్నాం ఈయన వస్తే ఏదో వస్తుంది అనుకున్నాం కదా, అందరూ అనుకున్నారు మాకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి అనుకున్నారు, ఇంటి జాగలు వస్తాయి అనుకున్నారు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు వృత్తి వస్తుంది అనుకున్నారు, చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీ వస్తుంది అనుకున్నారు, పెళ్లి చేసే ఆడపిల్లకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం వస్తుంది అనుకున్నారు, ఆటో నడుపుకునే వాళ్ళకు ఎన్ని చెప్పిండ్రు, పిట్టల దొరలక చెప్పిండ్రు. నమ్మినాం మనం. మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు వచ్చిందా? కళ్ళు లేని వాళ్ళకి, నడుములు వంకరపోయిన వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు వచ్చిందా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? కొత్త హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ వచ్చినాయా? ఉల్టా ఉల్టా ఇలా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి పిలిపించుకొని మళ్ళీ రీ ఆ డాక్టర్తో చెక్ చేయించి సర్టిఫికేట్ గుంజేసుకుంటాను. అంతకుముందు ఎవరికైతే పెన్షన్లు వచ్చినాయో హ్యాండిక్యాప్లకు ఆ పెన్షన్లు కూడా గుంజేసుకుంటారు. అంటే ఇవాళ ప్రజలంతా అనుకుంటున్నారు పేనం మీద నుంచి పొయ్యిల పడ్డం బిడ్డ అనుకుంటారు.
ఈయనేదో చేస్తారనుకుంటే గిట్లయిపోయింది బిడ్డ అనుకుంటాను. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలలు రాకముందే ఆయన ఆయనేమో ఆరు సంవత్సరాలు పట్టింది అర్థం చేసుకోవడానికి, అహంకారం అర్థం కావడానికి, ప్రజా వ్యతిరేకత అర్థం కావడానికి కేసీఆర్ పరిపాలన ఆరు సంవత్సరాలతో మొదలైంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలల కాలం గడవకముందే, ఆరు నెలలు గడవకముందే ఇవాళ రోజు ఎట్లా మాట్లాడుతుందో మీరు చూసి. నేను తిరుగుతూ ఉంటే నన్ను పట్టుకొని నేను ముఖ్యమంత్రి ఒక మాట అంటాడు, ఏ రాజేందర్ నువ్వు ఎక్కడ అంటాడు నన్ను పట్టుకొని. నేను ఇక్కడ ఎంపీని నేను ఇక్కడ ఎంపీని నేను మొన్ననే కాలుకు ముళ్ళుగితే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పి ప్రమాణం చేసి నేను ఓట్లేసుకునే ఎంపీని అయ్యా. ఇక్కడ నేను పేదల పేదల పక్షాన్ని తిరుగుతున్నా, నీకు నిజంగా దమ్ముంటే ధైర్యం ఉంటే మా ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేయి, లేకపోతే నాతో మాట్లాడే ప్రయత్నం చేయమని చెప్పిన. ఆ దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు. ఆయన అక్కడ పోలీసుల మధ్యలో కూర్చొని మాట్లాడతాడు. నేనన్నా నీకు ధైర్యం, నువ్వు ముఖ్యమంత్రివే అయితే ప్రజల కోసమే పనిచేసేటప్పుడు అయితే వస్తావా పోదాం దా అని చెప్పి అడిగిన. పోలీసులు లేకుండా రా, నువ్వు నేను కలిసి ఇద్దరం పోదాం, పేదల ఇళ్ళకు పోదాం, మూసీ నది పక్క పంటున్న ఇళ్ళకు పోదాం, చెరువుల పక్క పంటున్న బస్సులకు పోదాం, యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ఇల్లు కూలగొట్టే అధికారం నీకు ఎవడిచ్చిందని చెప్పి వాళ్ళు అడుగుతారా లేదా? వాళ్ళు అడిగితేనేమో నేను రాజీనామా చేస్తా అని చెప్పి, నువ్వు రాజీనామా చేయని చెప్పిన. ఒకవేళ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మీరు బాగా పనిచేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు మీరు మంచిగా పనిచేస్తున్నారు, నేను రాజీనామా చేస్తా అని చెప్పిన. ఇలా గది కొనసాగుతుంది. నేను ఎక్కువ తక్కువ మీరు రోజు చూస్తుంటారు నాలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు. గెలిచినప్పటి నుంచి వెళ్ళి మీకెట్లయితే బాధ ఉందో నాకు కూడా గట్టిన బాధ ఉంది. గెలిచినప్పటి నుంచి మొదలైంది చెట్ల పక్క పడిన ఇల్లు కూలగొట్టుడు, రాజకీయ కక్షతో ఇల్లు కూలగొట్టుడు, మూసి పక్క పడిన ఇల్లు కూలగొట్టుడు, నోటీసులు ఇచ్చుడు. దాదాపు నిన్న పొద్దున నిన్న పొద్దున నిన్న పొద్దున పోయినా మౌలాలి ఉంటుంది, ఈ పక్క పడిన మౌలాలి, ఈ పక్కకు పోతే మౌలాలి చెరువు, దాని పేరు బండ చెరువు. ఎనిమిది వేల ఇళ్లకు నోటీసులు ఇచ్చారు. ఎనిమిది వేల ఇళ్ళకు ఓ అని ఏడుస్తున్నారు వాళ్ళు, ఎనిమిది వేల ఇళ్ళకి ఇచ్చేవారు. అందుకని దయచేసి మీకు అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది కాబట్టి, ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేస్తూ ఉంది కాబట్టి ఇవాళ మీరందరూ కూడా సుగుణారెడ్డి గారు, లక్ష్మి గారు అందరూ ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం పిలిచింది మిమ్మల్ని సభ్యత్వ కార్యక్రమం తీసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీకి అండగా ఉండండి. మోడీ సర్కార్ ఏం చేస్తుందో మీరు చూసారు. ఇవాళ ఈ మాత్రమైన హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందంటే కేసీఆర్ కట్టిండని అంటారు, కానీ కేసీఆర్ కాదు, నరేంద్ర మోడీ గారు రెండు లక్షల నలభై వేల ఇల్లు ఇస్తే ఆ ఇల్లు కూడా కట్టే తెలివి లేక లక్ష నలభై వేల ఇల్లు కట్టి ఇంకా లక్ష ఇల్లు అట్టే కట్ట కట్టకుండా.
మోడీ గారేమో అక్కడ పేదలకు ఇల్లు కట్టేయాలని చెప్పనుకుంటే డబ్బులు ఇస్తే కట్టే ధైర్యం కూడా లేదు, కట్టేటువంటి వాళ్ళకి టైం కూడా లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా మరి ఏం చేస్తుందో చూడాలి. కాబట్టి ఇవాళ మోడీ గారు పేదల కోసం అనేక కార్యక్రమాలు చేసింది కాబట్టి మోడీ గారిని ఆశీర్వదించాలంటే, మోడీ గారిని మరింత స్ఫూర్తి ప్రదాయకగా ఉండాలంటే మనలాంటి వాళ్ళ ఆశీర్వాదం కావాలి. కాబట్టి ఆశీర్వాదంలో భాగంగానే ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మీరంతా బీజేపీ పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.
రెడ్డి పన్నాల సరితాదేవి గారు, మాధవి గారికి, పన్నాల కరుణాకర్ రెడ్డి గారికి, సుజాత గారికి సభ్యత నమోదు గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ అన్న వారి చేతి పైన తీసుకుంటున్నారు. సాయినాథ్, సిరి, సురేఖ, సురేఖ గారు, సురేఖ గారు, అర్చన, సనితారెడ్డి, సనితారెడ్డి గారు, జగన్ నెక్స్ట్, బి శ్రీనివాసరెడ్డి గారు, బి శ్రీనివాసరెడ్డి గారు, జగన్ గారికి, శ్రీనివాసరెడ్డి గారు అన్న, శ్రీనివాసరెడ్డి అన్న గారి వేదిక అట్ట అట్ట ఇంద్రారెడ్డి అన్న గారు.